హాయ్ అండి, నమస్తే. Welcome back to Swathi Kitchen. నేను మీ స్వాతిని. ఈరోజు మన ఛానల్లో బొంబాయి రవ్వతోటి ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. ఈ రెసిపీని జస్ట్ ఒక 10 నుండి 15 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఉదయాన్నే ఎలాంటి హడావిడి లేకుండా ఇన్స్టాంట్గా బ్రేక్ఫాస్ట్ చేయాలన్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, క్విక్గా అయిపోతుంది, హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం రండి. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే వీడియోస్కి లైక్ కొట్టి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రిపరేషన్లోకి వెళ్తే ముందుగా ఒక మిక్సీ జార్లోకి 1 కప్పు వరకు suji ravva, అదే బొంబాయి రవ్వ అంటారు కదండి, ఆ రవ్వ తీసుకోండి. అలాగే హాఫ్ కప్పు వరకు పెరుగు పోసుకొని కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ ఒక హాఫ్ కప్పు వరకు పోసుకుంటే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు మనం వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మనం దోశ బ్యాటర్కి అయితే ఎలా మిక్సీ పట్టుకుంటామో ఆ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ కూడా వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఈ పిండిని మరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. అలాగే ఇందులోకి రుచికి సరిపోయేంత వరకు సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. కొంచెం అంతా వంట సోడా అంటారు కదండి, వంట సోడా వేసుకోవాలి. వంట సోడా స్కిప్ చేయాలనుకున్న వాళ్ళు పెరుగు పుల్లగా ఉన్నది తీసుకుంటే వంట సోడాని స్కిప్ చేయొచ్చండి. ఆ తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు తురుముకున్న క్యారెట్ తురుము వేసేసుకొని ఒకసారి పిండి మొత్తాన్ని కలిపేసుకోవాలండి. చూసారు కదా కన్సిస్టెన్సీ, మనం నార్మల్గా ఇడ్లీకి అయితే ఎలాంటి కన్సిస్టెన్సీలో ఉంచుకుంటామో ఆ విధంగానే ఉండాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని పక్క పెట్టేసుకొని ఒక ప్లేట్కి ఆయిల్ని కానీ లేదా నెయ్యిని కానీ అప్లై చేసుకోవాలండి. ఇలా అప్లై చేసుకున్న తర్వాతకి ఇందులోకి మనం ముందుగా కలిపెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండి మొత్తాన్ని వేసేసుకొని ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. ఇలా ట్యాప్ చేయడం వల్ల పిండిలో ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉంటే అవి కంప్లీట్గా పోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ ప్లేట్ని పక్క పెట్టేసుకొని ఒక బౌల్లోకి 1 కప్పు వరకు వాటర్ పోసుకొని స్టాండ్ పెట్టి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 5 నిమిషాల పాటు వాటర్ అనేది మరిగించుకోవాలండి. వాటర్ కొంచెం రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండి ఉంది కదండి, ఈ పిండి ఉన్న ప్లేట్ని పెట్టేసుకొని ఆ తర్వాతకి కొంచెం అంతా ఎండు కారాన్ని అలాగే పెప్పర్ పౌడర్ ఉంటుంది కదండి, మిరియాల పౌడరు, ఆ మిరియాల పౌడర్ వేసుకోవాలి. ఈ రెండు వేయడం వల్ల కొంచెం స్పైసీగా తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ తర్వాత ఇందులోకి తురుముకున్న క్యారెట్ తురుము ఉంది కదా, అది లైట్గా పైన స్ప్రింకిల్ చేసుకోండి. ఆ తర్వాతకి మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 5-6 నిమిషాల పాటు ఈ రెసిపీని ఉడికించుకోవాలన్నమాట. స్టీమ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇక్కడ నేనైతే ఒక 5 నిమిషాల తర్వాతకి చూసానండి. కొంచెం చాకుతోటి గుచ్చి చూస్తే కొంచెం పదునుగా అంటే కొంచెం పచ్చి పచ్చిగా అనిపించింది. సో ఇంకొక 3 నిమిషాల పాటు మూత పెట్టేసుకొని ఉడికించుకున్నాను. ఇలా ఆవిరి పైన ఉడికించుకోవాలండి ఈ రెసిపీ అనేది. ఇక్కడ కంప్లీట్గా నాకైతే 8 నిమిషాలు టైం పట్టింది. చూసారు కదా, కుడుము కూడా చాలా మంచిగా ఉడికిపోయి కొంచెం ఉబ్బిపోయింది కదా.
ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ప్లేట్ని తీసేసుకోవాలన్నమాట. ఇలా తీసిన తర్వాతకి ఒక 5 నిమిషాల పాటు బయట పెట్టేసుకుంటే కంప్లీట్గా చల్లారుతుందండి. కంప్లీట్గా చల్లారిన తర్వాతనే మనం ఇది తీసేసుకోవాలి, లేకపోతే ప్లేట్కి అనేది అతుకపోతుంది అనమాట. ఇలా ఒక 5 నిమిషాల పాటు అలా వదిలేసి ఆ తర్వాతకి నైఫ్ తోటి సైడ్స్ మొత్తాన్ని స్క్రాప్ చేసుకోవాలి. ఆ తర్వాతకి మనకు నచ్చిన షేప్లో ఈ కుడుమును అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేనైతే 4 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నానండి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు, ఇలా అని ఏమి ఉండదు. ఇలా కట్ చేసుకున్న తర్వాతకి మనకు నచ్చిన చట్నీస్ తోటి సర్వ్ చేసుకోవచ్చు అనమాట. రెగ్యులర్గా తీసుకున్న కర్రీస్ తోటి తిన్నా కూడా చాలా బాగుంటుందండి. రెగ్యులర్గా తినే ఇడ్లీ దోశ బోర్ కొట్టినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. చాలా సాఫ్ట్గా తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. ఒకసారి చూడండి మీరే ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చూడడానికి కూడా చాలా టెంప్టింగ్గా ఉంది. చూసారు కదా ఎంత బాగుందో. సో నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి బొంబాయి రవ్వతోటి ఈ కుడుములు అనేది ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది మీకు. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ నాతోటి కమెంట్స్లో తెలియజేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ తోటి షేర్ చేసుకోండి. ఇలాంటి more healthy and tasty recipes కోసం మన Swathy Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.